హాయ్ అండి, welcome back to my channel Neeru Aadi Vlogs. మేమైతే ఉగాది అయిపోయిన మరుసటి రోజు మా ఊరి సుంకులమ్మకైతే కోడినైతే విడిసాము. ఈరోజు అయితే కోడిని కోయడానికి అయితే వెళ్తున్నాము. ఈ అమ్మవారి గుళ్ళో ఏమి కోరుకున్నా అనుకున్నటివి అనుకున్నట్టు జరుగుతాయి. చాలా నిష్ట మహిమగల అమ్మవారు ఈమె. మనం మొక్కుకొని ఏ కోరికైనా నెరవేరుతుంది. అందుకని మా కోరికలు నెరవేరడానికి మేము మొక్కుకొని పుంజునైతే విడిచాము. మీరు ఈరోజు ఏం చేశారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. గుళ్ళో చూడండి కోళ్ళు ఏమి కూతేస్తున్నాయో.
హాయ్ అండి, welcome back to my channel Neeru Aadi Vlogs. ఈరోజు అయితే దేవునికి అయితే కోడిని అయితే ఇచ్చాము. దగ్గరికి రా. నాటుకోడి కూర అయితే చేస్తున్నా. దానికైతే మూడు ఉల్లిపాయలు, ఐదు టమోటాలు అయితే తీసుకున్నా. ఒకటి కట్ చేసిన. ఇవి కట్ చేసిన తర్వాత దీంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఉల్లిపాయలు కోయడం అయితే అయిపోయింది. ఉల్లిగడ్డలు అయితే కోసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నా. ఉన్నాను కడిగి అక్కడక్కడ ఎంటికలు ఉంటే తీసేసిన. వాళ్ళు సరిగ్గా కాల్చలే, ఎంటికలు సరిగా తీయలేని తీసి కడిగినాను. దీంట్లోకి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి కలుపుకుందాం. ముందు కారం సరిపోతుందా? పోతుందా కొద్దిగా అలా అని. దీంట్లో కారం ఉంటేనే బాగుంటుంది కదా. నీకు మా వాని కోసం అయితే లెగ్ పీస్ ఒకటైతే తీసుకొచ్చి కొట్టించుకొచ్చిండు. దీంట్లో సగం తింటాడు, సగం మిగిలిస్తాడు వాడు. ఇంత పెద్ద కొట్టించుకొచ్చిన ఒకటేసారి. ఇదైతే అంతా కలిపి పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక కట్ చేసాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు అయితే తర్వాత వేసుకుందాం. ఈరోజు అయితే మట్టి కుండలో వండుతున్న నాటుకోడి పులుసు ఎట్లా చేస్తానో చూపిస్తా, చూసేయండి. ముందు దీంట్లో ఫస్ట్ ఒక్కసారి తలకాయ కూర అయితే వండినా. ఇదే ఫస్ట్ టైం నాటుకోడి పులుసు అయితే వండడం. తలకాయ కూర వండినప్పుడు నూనె అయితే పోసుకుందాం.
నూనె అయితే వేడెక్కింది. ఎక్కువసేపు కుండ కాలితే కుండ అనేది పగులుతుంది. ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేస్తున్నా. వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాం. కరివేపాకు అయితే వేసుకుందాం. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. ఎందుకంటే కూర రెండు రోజులైనా పాడవదు, ఎండకు పాడవుతుంది తొందరగా. అందుకని చింతపండు పులుసు పోసుకుంటే పాడవదు. ఉల్లిగడ్డలు అయితే వేగినాయి. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే టమాటాలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మగ్గినాయి బాగా, టమాటాలు వేసుకుందాం. ఒక ఐదు కనిద్దాం. మూత అయితే పెట్టేసుకుందాం. అయితే తీసి చూద్దాం టమాటాలు మగ్గినాయి లేదో. దగ్గర దగ్గర బాగా టమాటాలు అయితే మగ్గినాయి. ఇప్పుడైతే కూర అయితే వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒక పది నిమిషాలు అయితే చూద్దాం. పది నిమిషాలు అయింది. ఆడ పగులుతాయి కింద. నీళ్ళు చూడండి. సప్ప కొంచెం ఉప్పు కారం అయితే పడుతుంది, వేసుకుంటున్నా. కారం అయితే సరిపోలేదు, నేను మళ్ళీ వేసుకుంటున్నా. ఇందాక కూర అయితే నానబెట్టా కదా, అవే నీళ్ళు పోసుకుంటున్నా.
ఫస్ట్ ఒక చెంబు నీళ్ళు అయితే పోసాను, మళ్ళీ ఇంకొక చెంబు నీళ్ళు అయితే పోస్తున్నా. రెండు చెంబులు నీళ్ళు అయితే పోసాను. ఒకసారి కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా కూర అయితే ఉడికింది. పులుసు నీళ్ళు అయితే పోసుకుందాం. దామెట్రా
అంటే
ఇప్పుడే దీంట్లోకి జరుగుమా ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి మూడైతే కలిపి మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఇది వేసేసుకుందాం. ఇది వేసేసుకుందాం ఒకటేసారి.
మంచి నోరు పెట్టి నోరు పెట్టి ఆయన కొడక కొడక ఎత్తి పొసకాల బయట పోయి.
పది నిమిషాలు ఉంచుకొని దించుకుందాము.
నీళ్ళు.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఒక పది నిమిషాలు అయితే మగ్గనిద్దాం మూత పెట్టి. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. అయినా చూడండి కుండ హీట్కి ఎలా ఉడుకుతుందో. నాటుకోడి పులుసు ఈరోజు మా ఇంట్లో. పలావ్ పలావ్ అయితే ముందే వేసాను. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. అవతల కూర్చున్నాను, టేస్ట్ చేసి చెప్తాను. నిజంగా చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.